వచ్చినాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డిని ఈ ఒక్కొక్కరు ఇజ్జత్ తీసుకుంటూ ఇజ్జత్ తీసుకుంటూ వస్తున్నారు. దానికి సంబంధించి ఫస్ట్ ఎవరు ఆ సినిమా హీరో అల్లు అర్జున్ ఎవరైతే ఉన్నారో ఆయన పుష్ప టూ సినిమా తర్వాత ఫెస్టివల్ జరిగింది.
అల్లు అర్జున్.
అంటే సక్సెస్ మీట్లో రేవంత్ రెడ్డి పేరే మర్చిపోయింది. ఇక రేవంత్ రెడ్డి పేరు మర్చిపోతే బిడ్డ నా పేరు మర్చిపోతావా, నీ సంగతి చూస్తా అంతే చెప్పి ఆయనను జైలుకి పంపించిండు రేవంత్ రెడ్డి. దాని తర్వాత ఇక ఒక్కొక్కరు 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 అట్లా ఐదారు ఘటనలు జరిగినాయి.
బయటి వాళ్ళు మర్చిపోయారంటే ఏదో అనుకోవచ్చు, వాళ్ళ పార్టీ వాళ్ళే మర్చిపోతురు.
ఇక సొంత పార్టీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మంత్రే రోజు ఆయన పక్కపట్టి కూర్చొని భుజం భుజం రాసుకున్న మంత్రే ఆయన పేరు మర్చిపోయాడు, రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడు.
పార్టీ వాళ్ళు వాళ్ళ మంత్రే మర్చిపోయా. ఆ.
ఒకసారి చూద్దాం అది.
ఇగో.
ఇది
ఇదే నియోజకవర్గంలో నేను, శ్రీధర్ బాబు గారు, దామోదర్ రాజనరసింహ స్థానిక మంత్రులం. ఇదే నియోజకవర్గంలో కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రి, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఉన్నారు. మిగతా టీఆర్ఎస్.
ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఉన్నాడంట.
ఉమ్.
అంటే ఎట్లా ఆయన ముఖ్యమంత్రి పక్కన కూర్చున్నటువంటి మంత్రే ఆయన పేరు మర్చిపోయాడు. ఇంకొకటి ఎమ్మెల్యే, ఎమ్మెల్యే ఏది
ఆ, మరి ఇంకొకటి మరి మంత్రి పదవి ఉంటుందా, ఊడవిస్తాడా? చూడ
ఈయన మంత్రి పదవి ఉంటుందా మరి రేవంత్ రెడ్డి ఊడవిక్తాడా లేకపోతే ఈయన జైలుకి పంపిస్తాడా చూద్దాము. ఇంకొకటి చూద్దాం మనం, ఎమ్మెల్యే
శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర, ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి మన తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర, సారీ రేవంత్ రెడ్డి గారి దగ్గర, వీరందరి దగ్గర
ఆయన ఎవరు? సాక్షాత్తు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, వైరా నియోజకవర్గం, ఉమ్మడి ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్యే అని ముఖ్యమంత్రి ఎవరి పేరు తీసిండు?
శ్రీనివాస్ రెడ్డి గారు.
తుమ్మల నాగేశ్వరరావు అన్నాడు.
నాగేశ్వరం
ఇంకేం పేరు తీసిండు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నాడు. అంటే ఆయనకు ముఖ్యమంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, రేవంత్ రెడ్డితో సంబంధం లేదు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు ఆయన దృష్టిలో.
సంబంధం లేదు.
అంటే సొంత పార్టీ నాయకులే, ఎమ్మెల్యేలు, మంత్రులే రేవంత్ రెడ్డి పేరు మర్చిపోతున్నారు. ఒకసారి మంచి సురుకు పెట్టు అందరికి. రేవంత్ రెడ్డి గారు మీకు చెప్పేది ఏంటంటే మీ మంత్రులు అందరికి కూడా మంచిగా ఆ ఐరన్ రాడ్ తీసుకొచ్చి కాల్చి సురుకు పెడితే అప్పుడు పేరు గుర్తుకుంటుంది.
ఇంకొకటి కూడా ఇది
ఇంకొక ఇగో ఇది ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఆ యాంకర్ కూడా పేరు మర్చిపోయింది. ఆయన ఇంటర్వ్యూ పిలిచి
Well, Mister Modi, you know, uh, Mister Mister Reddy, <laughs> well, that's a Freudian slip. But.
ఏమంటుంది? సీఎం
మిస్టర్
సీఎం రేవంత్ రెడ్డి అనాలి, C M mister Reddy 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 అంటుంది.
Reddy
అంటే ఆ ఇంటర్వ్యూ పిలిచినటువంటి ఆమె కూడా రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయింది.
మర్చిపోయింది.
పాపం కావాలని మర్చిపోతున్నారా లేకపోతే గుర్తురాక ఆ పేరు బాగాలేక పలకలేకపోతున్నారా అనేది చూడాలి. మొత్తం మీద ఇది ఆరో ఘటనో ఏడో ఘటనో అందరు మర్చిపోతుర్రు.
ఉమ్.